మోడీ గారి 3 దేశాల పర్యటన ముగిసింది. ఫ్రాన్స్కి G7 సదస్సు కోసం వెళ్ళిన ఆయన UAE మరియు బహ్రెయిన్ కూడా సందర్శించడం జరిగింది. భారత్ ఒక పెరుగుతున్న ఆర్థిక శక్తి. వ్యూహాత్మకంగా కూడా భారతదేశం G7 దేశాలకి చాలా ఇంపార్టెంట్ అని గుర్తించడం జరిగింది. G7 దేశాలంటే ప్రపంచంలోనే ధనవంతమైన, అంటే అభివృద్ధి చెందిన దేశాలన్నమాట. ఈ దేశాల సదస్సులో మాట్లాడటానికి మోడీ గారిని ఆహ్వానించడం చాలా గొప్ప విషయం. దీంతో పాటు ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఇమ్మాన్యుయల్ మ్యాక్రన్ కూడా మోడీ గారికి స్పెషల్ ప్రిఫరెన్స్ ఇవ్వటం చూస్తే భారత్కి ఫ్రాన్స్కి మధ్య మంచి కెమిస్ట్రీ కుదిరినట్టు అర్థమవుతుంది. G7 దేశాల్లో ఆయన క్లైమేట్ చేంజ్ గురించి, దాని తర్వాత డేటా, అంతకు మించి ఇప్పుడు G7 దేశాల్లో మోడీ గారు G7 దేశ సమ్మిట్లో మోడీ గారు మాట్లాడటం ఈ పాకిస్తాన్ అంశానికి కూడా ఒక అర్థం చెప్పినట్టు అవుతుంది. దీంతో పాటు ట్రంప్ మరియు UK prime minister Emmanuel Macron, French president వీళ్ళందరితో కూడా మోడీ ద్వైపాక్షికంగా చర్చలు జరిపే అవకాశం ఉంది. ఈ సందర్భంలో మోడీ గారు ఫ్రాన్స్ మీదే కాకుండా, ఫ్రాన్స్లోనే కాకుండా UAE, Bahrain కూడా సందర్శించారు. UAE భారతదేశానికి చాలా important. UAE oil rich country. భారత్కి UAEకి మధ్య $60 బిలియన్ వాణిజ్యం జరుగుతుంది. భారత్ వాణిజ్య భాగస్వామ్యంలో చూసుకుంటే UAE మూడో అతిపెద్ద భాగస్వామి. 33 లక్షల మందికి పైగా భారతీయులు UAEలో పనిచేస్తున్నారు. ఇలాంటి దేశం, ముఖ్యంగా ఒక ఇస్లామిక్ దేశంతో భారతదేశానికి సత్సంబంధాలు చాలా అవసరం. ఇప్పుడు UAE కానీ బహ్రెయిన్ కానీ ఇవన్నీ ఇస్లామిక్ వరల్డ్లో పేరెన్నికగల దేశాలు. ఈ పాకిస్తాన్ టెర్రరిజానికి అంశానికి సంబంధించి పాకిస్తాన్ భారతదేశాన్ని ఒక దోషిగా చూపించాలని ట్రై చేస్తున్న సందర్భంలో ఆర్టికల్ 370 రద్దు తర్వాత మోడీ గారు ఇస్లామిక్ దేశాలకు పర్యటించడం చాలా శుభపరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే మోడీ గారు భారతదేశం తీవ్రవాదం, ఉగ్రవాదం లాంటికి చాలా తీవ్రంగా ఖండిస్తాయని కూడా మోడీ గారు చాలా చోట్ల చెప్పడం జరిగింది. UAE విషయానికి వస్తే అతి గొప్ప విషయం భారతదేశానికి UAE last ఇయరే ప్రకటించింది $75 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, మౌలిక సదుపాయాల్లో $75 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ UAE ఇవ్వడానికి మొగ్గు చూపుతోంది. దాంతోపాటు నిన్న మోడీ గారికి అత్యున్నతమైన పౌర పురస్కారం UAE అందించింది. అత్యున్నతమైన పౌర పురస్కారం Order of Zayed, Order of Zayed JAYED అనే అత్యున్నతమైన పురస్కారం యుఏఈ అందజేస్తుంది. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడానికి మోడీ చేసిన కృషికి గుర్తుగా, మోడీ గారు చేసిన కృషికి గుర్తుగా యుఏఈ అవార్డును ప్రకటించిందనమాట. ఇంతకుముందు ఈ అవార్డుని పుతిన్కి, జీ జిన్పింగ్కి, క్వీన్ ఎలిజబెత్కి ఇచ్చారు. దాని తర్వాత మోడీ గారికి రావటం భారత ప్రజలకి ఒక గర్వకారణం. ఈ Zayed award, order of Zayed award అంటే షేక్ జాయద్ బిన్ సుల్తాన్ యుఏఈకి కింగ్ అన్నమాట. ఆయన పేరు మీద ఈ అవార్డు రావటం, అందులోనూ ఆయన శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మోడీ గారు ఆ అవార్డుని అందుకోవడం చాలా గొప్ప విషయం. ఇది భారత్ యుఏఈ సంబంధాలకే ఒక మచ్చుతునక అని మనం చెప్పొచ్చు అనమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఇస్లామిక్ దేశాల పాకిస్తాన్ సానుభూతి అనేది తగ్గించే అవకాశం కూడా వస్తుంది అనమాట. యుఏఈకి సంబంధించి దుబాయ్లో ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు ఇండియాకి సంబంధించి ఐబీపీసీ అని ఒకటి సపోర్ట్ చేస్తూ ఎస్టాబ్లిష్ చేశారు, Indian Business and Professional Council. ఆ Indian Business and Professional Council ద్వారా భారతదేశానికి చాలా పెట్టుబడులు రావటం, అదేవిధంగా భారతదేశం వ్యాపారస్తులు కూడా యుఏఈలో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేయటం, దాని ద్వారా భారత్ యుఏఈ ట్రేడ్ వాణిజ్యం ఇంకా బలపడటం జరుగుతుంది. $60 బిలియన్ వాణిజ్యం అనేది చాలా తక్కువ, ఇంకా ఎక్కువ పొటెన్షియల్ ఉందని కూడా ఇరు దేశాలు పేర్కొనటం మనం ఇక్కడ గమనించాల్సిన అంశం భారత్ యుఏఈ సంబంధాల్లో. కాబట్టి మోడీ గారి పర్యటన యుఏఈకి చాలా గొప్ప పరిణామం చెప్పచ్చు. యుఏఈ తర్వాత, ఎమిరేట్స్ తర్వాత మోడీ గారు బహ్రెయిన్ వెళ్ళారు. భారత్ ప్రధాని మొట్టమొదటి పర్యటన ఇది బహ్రెయిన్కి. ఇంతవరకు బహ్రెయిన్కి భారత్ ప్రధానమంత్రి వెళ్ళటం జరగలేదు. సో ఇది బహ్రెయిన్కి చాలా గర్వకారణం. భారత్ బహ్రెయిన్ సంబంధాల్లో కూడా ఇది చాలా గొప్ప విషయం. బహ్రెయిన్ కూడా ఆయిల్ రిచ్ కంట్రీ, చమురు వనరులు చాలా ఎక్కువ ఉన్న దేశం. ఈ సందర్భంగా బహ్రెయిన్ చాలా అవసరం. మోడీ గారి బహ్రెయిన్ విజిట్ని గుర్తుగా పెట్టుకోవడానికి, మెమరైజ్ చేసుకోవడానికి అండ్ ఫ్రెండ్షిప్ని పెంచుకోవడానికి బహ్రెయిన్ దేశం 250 మంది ఖైదీలు, భారత్ సంతతికి చెందిన ఖైదీలను ఒక గుడ్ will చర్యగా వదిలేశారనమాట, రిలీజ్ చేశారు. ఇది కూడా భారత్ బహ్రెయిన్ సంబంధాల్లో గొప్ప విషయం. ఇక్కడ చూస్తే UAE Order of Zayed award భారతదేశానికి ఇచ్చింది. అదేవిధంగా బహ్రెయిన్ కూడా మన ప్రధాని మోడీ గారికి ఒక మంచి award, King Hamad, HAMAD, Hamad పేరు మీద Hamad Order of the Renaissance, the King Hamad Order of Renaissance Hamad award ఇచ్చింది. సో ఇస్లామిక్ దేశాలు మోడీ గారిపై అవార్డులు వెల్లువ కురిపించాయి అని చెప్పొచ్చు.
సో బహ్రెయిన్ సంబంధించి చూస్తే బహ్రెయిన్లో కూడా భారత సంతతి చాలా ఎక్కువ మంది ఉన్నారు. మోడీ గారు భారత్ సంతతిని ఉద్దేశించి బహ్రెయిన్ మనామాలో మాట్లాడటం జరిగింది. మోడీ గారు నేషనల్ స్టేడియం మనామాలో నేషనల్ స్టేడియంలో భారత్ సంతతిని ఉద్దేశించి మాట్లాడారు. దాంతోపాటు స్పేస్ టెక్నాలజీలో, కల్చర్లో కూడా భారత్ బహ్రెయిన్ సంబంధాలు పెంచాలని చెప్పి మోడీ గారు బహ్రెయిన్ దేశం కోరుకున్నాయి. దీంతో పాటు తిరిగి ఆయన మళ్ళా ఫ్రాన్స్ వెళ్ళి G7 సదస్సులో పాల్గొని ఇండియాకి తిరిగి రావటం జరుగుతుంది.